శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 28వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనంగా ఉండక నా మనవి ఆలకింపుము. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మొరపెట్టడం అన్న అంశం గురించి ఉదయకాల సమయం మనం ధ్యానిస్తాం. మొదటి వచనంలో మనం గమనిస్తే, యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను. మొర, ప్రార్థన, విన్నపము ఒకే కోవకు చెందినటువంటి పదములు. మన ఆర్తధ్వని ఆలకించే దేవుడై ఉన్నాడు. మొరపెట్టడం అనగా ప్రార్థన చేయడం. అనునిత్యము దైనందిన జీవితంలో దేవుని కలిగి నిత్యము ప్రార్థిస్తూ దేవునికి మహిమకరంగా సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. నీ నా ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఆ ప్రభువు మన ప్రార్థన విని సహాయం చేస్తాడు. ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రార్థన విని ఆయన గొప్ప కార్యములు చేయగలడు. యాకోబు రాసిన పత్రిక 5:13 నుంచి 16 వచనం చదివితే, విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ఎవనికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను అని సెలవిచ్చిన మాట మనం చూడగలం. ఆత్మీయ జీవితంలో బలము పొందాలి అని అనుకుంటే ప్రార్థన అన్న ఆయుధము కలిగి అపవాదిని జయిస్తూ విశ్వాసములో బలపడి క్రీస్తుకు మొరపెట్టే కుమారులుగా, కుమార్తెలుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.